హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Teluguites Adda. మనలో చాలామంది ఏజ్ పెరిగే కొద్దీ maturity కూడా పెరుగుతుంది అని అనుకుంటాం. కానీ అది నిజం కాదు. కొంతమందికి ఎంత వయసు వచ్చినా వాళ్ళ maturity లెవెల్స్ చిన్న వాళ్ళకంటే దారుణంగా ఉంటాయి. అయితే ఒక వ్యక్తి మెచ్యూరా ఇమ్మెచ్యూరా అనేది ఎలా తెలుస్తుంది? మీరు లేదా మీరు అనుకుంటున్న వ్యక్తి మెచ్యూరా లేదా ఇమ్మెచ్యూరా అని తెలుసుకోవడానికి ఒక 7 సైన్స్ని ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఒక వ్యక్తి maturity లెవెల్స్ను అంచనా వేసుకునే సైన్స్లో మొదటిదొచ్చేసి భావోద్వేగాలను నియంత్రించుకోవడం. maturity ఉండే వ్యక్తి చాలా వరకు శాంతంగా ఉంటారు. ఎంత కోపం, బాధ, ఫ్రస్ట్రేషన్కి గురైనా సరే ఎమోషనల్గా రియాక్ట్ అవ్వకుండా సిచ్యువేషన్ని మెచ్యూర్గా హ్యాండిల్ చేస్తారు. ప్రతి విషయానికి టైం తీసుకుని రియాక్ట్ అవుతారు. సో ఒక వ్యక్తి మెచ్యూరా కాదా అని చెప్పడానికి భావోద్వేగాలు నియంత్రించుకోవడం అనేది ఒక సైన్. నెంబర్ 2, తక్షణం దొరికే ఆనందాల కన్నా దీర్ఘకాల ఫలితాలను ఎంచుకుంటారు. maturity ఎక్కువగా ఉండే వ్యక్తి ఏదైనా కమిట్ అయినా, ప్రామిస్ చేసినా అది ఎప్పుడు బ్రేక్ చేయరు. ఏదైనా పనిలో మోటివేషన్ లేకపోయినా సరే వాళ్ళని వాళ్ళు సెట్ చేసుకొని ముందుకు వెళ్తారు. హై maturity ఉండే వ్యక్తులకు సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. తాత్కాలికమైన ఆనందాల కోసం వాళ్ళ పనులను, టైంని వృధా చేయరు. నెంబర్ 3, శ్రద్ధగా వింటారు, అర్థమయ్యాకే మాట్లాడతారు. ఎక్కువ maturity ఉండేవాళ్ళు చాలా శ్రద్ధగా వింటారు. ఎందుకంటే వినడం ద్వారా జ్ఞానాన్ని పెంచుకోవడం అనేది జరుగుతుందని వాళ్ళకి తెలుసు. అంతేకాక శ్రద్ధగా అంటే ఫోన్ చూసుకుంటూ, మధ్యలో ఆపుతూ, వెంటనే జడ్జి చేయకుండా వినడం. ఇప్పుడు మనలో ఎంతమంది ఇలా చేస్తున్నారు? మెచ్యూర్గా ఉండేవాళ్ళు శ్రద్ధగా వినడం మాత్రమే కాదు, ఆ మాటల వెనుకున్న భావోద్వేగాలను అర్థం చేసుకొని ఎదుటి వారిని గాయపరచకుండా అవసరమైతే మంచి సలహాలను అందిస్తారు. నెంబర్ 4, వాళ్ళు చాలా ఓపెన్ మైండెడ్. ఓపెన్ మైండెడ్గా ఉండడం అంటే ప్రతి విషయాన్ని వెంటనే ఒప్పుకోవడం కాదు. అలా అని మన అభిప్రాయాలను పూర్తిగా వదిలేయడం కూడా కాదు. కొత్త ఆలోచనలను విని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉండడం. ప్రతి ఒక్కరి అనుభవాలు వేరు, వాళ్ళ సమస్యలు, ఆలోచనలు వేరుగా ఉంటాయి అని అర్థం చేసుకోవడం. maturity తో ఉండే వ్యక్తి పక్కన వాళ్ళను విమర్శించరు, వేరే వాళ్ళ ఆలోచనలను తక్కువగా చూడరు, ఇలానే ఉండాలి, అలానే చేయాలి అనే స్టబ్బర్న్ నేచర్తో ఉండరు. తెలిసిన దానికంటే తెలియాల్సింది చాలా ఉంది అని అనుకునే నేచర్ కలిగిన వాళ్ళే maturity పీపుల్. నెంబర్ 5, వాళ్ళపై వాళ్ళకి పూర్తి అవగాహన ఉంటుంది. తప్పు జరిగితే బాధ్యత తీసుకుంటారు. చాలామందికి తమ తప్పుల కన్నా ఇతరుల తప్పులు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. కానీ ఒక మెచ్యూర్ వ్యక్తికి వాళ్ళ బలాలేంటి, వాళ్ళ బలహీనతలు ఏంటి, వాళ్ళని ఏ విషయాలు ట్రిగ్గర్ చేస్తున్నాయి అనేది చాలా స్పష్టంగా తెలుసు. అంతేకాక ఏదైనా వాళ్ళ వల్ల తప్పు జరిగితే నేను సరిగా హ్యాండిల్ చేయలేదు అని తప్పు ఒప్పుకొని బాధ్యత తీసుకుంటారు. తప్పు ఒప్పుకోవడం వాళ్ళను చిన్న వాళ్ళను చేయదు, చాలా స్ట్రాంగ్గా మారుస్తుంది అని వాళ్ళకి తెలుసు. నెంబర్ 6, ఒంటరితనాన్ని హ్యాండిల్ చేయగలగడం.
మనలో చాలామంది ఒంటరిగా ఉండలేరు. ఎప్పుడు ఎవరో ఒకళ్ళు మన చుట్టూ, మన పక్కన ఉండాలి. కానీ ఒక మెచ్యూర్ వ్యక్తికి సైలెంట్‌గా, ఎలోన్‌గా ఉండడం కూడా ఒక స్నేహితుడు లాంటిదే. వాళ్ళు ఒంటరిగా ఉండగలుగుతారు మరియు జీవితాన్ని విశ్లేషించుకుంటారు. ఇక మన వీడియోలో లాస్ట్ సైన్ వచ్చేసి ప్రతి విషయాన్ని వ్యక్తిగతంగా తీసుకోకపోవడం. పరిపక్వత లేని వాళ్ళు ఎప్పుడు వాళ్ళు నన్ను జడ్జ్ చేస్తున్నారు, నన్ను ఉద్దేశించే చెప్పారు అని మనసుకు తీసుకొని బాధపడతారు. కానీ మెచ్యూర్‌గా ఉండే వ్యక్తులకు ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ పనులుంటాయి. ప్రతి విమర్శ మన విలువను తగ్గించదు అని అనుకుంటారు. ఎవరైనా నెగెటివ్‌గా మాట్లాడినా అది వాళ్ళను డిస్టర్బ్ చేయదు. చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఒక మెచ్యూర్ పర్సన్‌కి, immature పర్సన్‌కి ఉండే డిఫరెన్స్. మీరు ఈ పాయింట్స్‌లో వేటికి కనెక్ట్ అయ్యారు? మనం పైన చెప్పుకున్న సైన్స్‌లో మీరు ఎన్ని పాయింట్స్ గమనించారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్‌తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.